హలో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్, లైక్ చేయండి. రామలక్ష్మి గదిలో ఉండి అద్దం పగలగొడుతుంటుంది చేత్తోని. అప్పుడు ఆ శబ్దానికి ఆద్య జానకి ఇద్దరు వస్తారు. వచ్చి చూస్తూ ఉంటారు బాధతోని. అప్పుడు రామ అంటుంది, నాన్నకి నచ్చని ఈ బ్రతుకు నాకు బ్రతకాల వద్దు అర్థం కావట్లేదమ్మా అని ఏడుస్తూ చెప్తుంది.
చాలు అదేం పెద్ద బరువైంది కాదులే అమ్మా.
అప్పుడు నా ఆ ప్రశాంత్ అలాంటి వాడని తెలిస్తే కానీ ఆయన రామాని నమ్మరు అని జానకి బాధతో అంటుంది.
ప్రతి ఏమైనా ఇంకో బాస్ ప్రశ్న
ఇంతలో శౌర్య ఫోన్ చేస్తే ఆద్య ఫోన్ రామాకి ఇస్తుంది.
అంటే సరే
అప్పుడు చెప్పండి సార్ అంటే, నేను ఆ ప్రభాస్ దగ్గర నుంచి ల్యాప్టాప్ తీసుకున్నాను రామా అని చెప్తాడు.
అందులో ఇలా సామాన్లు
అప్పుడు అమ్మ రా అలా సారు మంచివారని నిరూపించే సాక్ష్యం దొరికిందమ్మా, సార్ ఏ తప్పు చేయలేదని శౌర్య నాన్నకి నిరూపిస్తానమ్మా అంటూ పరిగెత్తుకుంటూ బయటికి వెళ్తుంది.
ఒక్కసారిగా నైన్
అంతలో ఒక కారు వచ్చి ఆగుతుంది. ఆ కారులోంచి ప్రశాంత్ వాళ్ళ అమ్మ నాన్నలాగా ఉన్నారు. ఆ కారుని చూసి రామలక్ష్మి కూడా అక్కడే ఆగిపోతుంది.
ప్లీజ్ లైక్ చేయండి.
ఏం తర్వాత ఏం జరుగుతుందో ఎపిసోడ్లో చూద్దాం friends. Thanks for watching. Bye.